నమస్కారం, నా పేరు గీతా బాలకృష్ణన్. నేను ఒక ఆర్కిటెక్ట్, వాస్తుకార్ అంటారు. నేను ఉండేది కలకత్తాలో, కానీ ఇప్పుడు నేను చెన్నై నుంచి బెంగళూరు నడిచి వెళ్తున్నాను, 335 కిలోమీటరు. 7వ తారీఖు జనవరి చెన్నై నుంచి ప్రారంభించాను. బెంగళూరు వచ్చి 28వ తారీఖు పోయి చేరుతాను. దాని ముందే చేరిపోతాను, కానీ ఒక ఫినిషింగ్ క్లోజింగ్ సెరమనీ 28వ తారీఖు పెట్టాము అక్కడ. ఈ పర్టిక్యులర్ వాక్, చెన్నై బెంగళూరు వాక్ ఉద్దేశం ఏమిటంటే, వికలాంగులు ఉన్నారు కదా, వాళ్ళకి మనలాగా అర్హత ఉండాలి. మనం బిల్డింగ్ లేకపోతే ఏదైనా ఒక space, auditorium, cinema hall, restaurant ఏ డిజైన్, హాస్పిటల్ ఏ డిజైన్ చేస్తేనూ వాళ్ళకి మనలాగే సమంగా అనుకూలాలు ఉండాలి. మనకు మెట్లుంటే వాళ్ళకి ర్యాంప్ ఉండాలి. కళ్ళు లేని వాళ్ళకి టాక్టైల్ టైల్స్ అంటారు. పాండు ప్లీజ్.
టాక్టైల్ టైల్స్ అంటారు. అది నడిచేటప్పుడు వాళ్ళ స్టిక్ పట్టి వాళ్ళు తెలుసుకుంటారు ఏముంది, ఆపుతుందా లేదా అని తెలుసుకొని నడుస్తారు. అదే రకంగా ఫైర్ వచ్చినప్పుడు ఎలా చెవులు వినపడనోళ్ళు ఎలా ఫైర్ అలారం తెలుసుకుంటారు. ఇదంతా మనం ఆర్కిటెక్ట్ సముదాయం వచ్చి బాగా డిజైన్ చేసి, బాగా అర్థం చేసుకొని బాగా డిజైన్ చేయాలి. రూల్స్ ఉన్నాయి, రూల్స్ ఫాలో చేయరు చాలామంది. రూల్స్ ఫాలో చేస్తే మనం అందరం సమంగా ఉండొచ్చు, అందరికీ ఒకే ఆపర్చునిటీ. వాళ్ళ తప్పు కాదు వాళ్ళకు కాలు లేకుండా ఉండేది, వాళ్ళ తప్పు కాదు వాళ్ళ చెవులు వినపడలేకుండా ఉండేది. మన తప్పు మనం వాళ్ళకు ఒక అనుకూలం ఇవ్వడం లేదు. అది నా మెయిన్ ఉద్దేశం. ఇది దీనికి ముందు నేను కోల్కతా నుంచి ఢిల్లీ 1700 కిలోమీటర్ నడిచాను. 70 రోజులు అయింది. ఫిబ్రవరి 2022లో నడిచాను. దాని తర్వాత క్యాల్కటా ఢాకా నడిచాను. ఫస్ట్ వాక్లో నడిచేటప్పుడు 51st day నాదొక అపాయింట్మెంట్ ఉండింది హర్షవర్ధన్ దూబే అని ఒక అతనితో, దతియా మధ్యప్రదేశ్లో. అతనికి కళ్ళు తెలీదు. సో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక అతను నన్ను మీట్ చేశాడు. మీట్ చేసి గబగబా అని మెట్లెక్కి వాకిలు తెరిచి లైట్ వేసి మెత్త రోల్ అవుట్ చేసి కూర్చోపెట్టి హార్మోనియం తీసి నేను ఒక పాట పాడతానని చెప్పాడు. నేను చెప్పాను, లేదు బాబు, నాకు 28 కిలోమీటర్స్ నడిచేయింది ఈరోజు, చాలా టైర్డ్గా ఉన్నాను, హర్షవర్ధన్తో కలిసి నేను వెళ్తూ ఉంటాను. అతను చెప్పాడు, నేనే మేడం హర్షవర్ధన్, నాకే కళ్ళు తెలీదు. నాకు ఒక షాక్ అయిపోయింది, ఎలా నీకు ఇంట్లోపల ఇంత బాగా నడిచావు, ఇంత బాగా స్విచ్ ఆన్ చేసావు, ఫ్యాన్ ఆన్ చేసావు. అతను చెప్పాడు, నా ఇంట్లో నాకు అంత తెలుసు, నేను నా ఇంటి బయట ఒక్క కాలు పెడితే అస్సలు సొసైటీలో ఎక్కడ వెళ్ళలేను ఒంటరిగా. బయట దేశంలో అంతా చాలామంది ఒంటరిగా వెళ్తారు, వాళ్ళకు ఒక హక్కు ఉంది. మన దేశంలో ఇంకా చాలా ముందుకెక్కాలి దీంట్లో. నేను దారిలో చాలా మందితో కలిశాను. ఒక 4 రోజుల క్రితం ఒక వీల్ చైర్లో ఉన్న అతను ప్రభాకర్ అని చెప్పి, అతను తమిళనాడు వీల్ చైర్ క్రికెట్ టీంలో ఉన్నాడు. చాలా సంతోషమైంది అతనితో కలిసి. అదే రకంగా బ్లైండ్ పీపుల్కి ఒక క్రికెట్ టీం ఉంది. వాళ్ళు వచ్చి బాల్ లోపల గజ్జలు ఉంటాయి, ఆ గజ్జలు విని ఆటలాడతారు. అట్లా నేను చాలా కనుక్కున్నాను, చాలా నేర్చుకున్నాను ఈ వాక్లో. ఇంకా దీని గురించి ప్రచారము చేస్తున్నాను మా సోషల్ మీడియా ఛానల్, సోషల్ మీడియా హ్యాండిల్స్లో గీతా_ఈథాస్ ఫాలో చేయండి, మీకు తెలుస్తుంది. చాలా thanks. ఈ వాక్ వచ్చి సపోర్ట్ చేసేది ఎంఫసిస్ ఫౌండేషన్. నా సంస్థ వచ్చి ఆవాస్ సంస్థ, మళ్ళీ ఈథాస్ ఫౌండేషన్ సంస్థ. మేము ముగ్గురం చేరి ఈ ప్రోగ్రామ్, ఈ క్యాంపెయిన్ రెడీ చేసాం. ఎంఫసిస్, ఆవాస్, ఈథాస్.
హలో అండి, నేను యాక్చువల్గా కొన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్ చూస్తున్నప్పుడు మేడం గురించి నాకు తెలిసింది. ఆ తర్వాత మేడంను ఫాలో చేస్తున్నాను లైక్ 15 డేస్గా. మళ్ళీ Palamaner దగ్గర మేడం వచ్చే తర్వాత నేను మేడం రిసీవ్ చేసుకొని మేడంతో కొద్ది కిలోమీటర్లు నడిచే అవకాశం కూడా దొరికింది నాకు. లైక్ it was madam చేస్తున్న వాక్ యొక్క కాజ్ రియలీ అమేజింగ్. వింటేనే నిజంగా మనం దీనికి ముందు ఎందుకు తెలుసుకోలేకపోయినాము, ఎందుకు చేయలేకపోయినాము అనిపిస్తుంది. లైక్ ఇప్పుడు వికలాంగులకి, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ర్యాంప్స్ కానీ ప్రొవైడ్ చేయకుండా, ఈవెన్ మన గవర్నమెంట్ జీవోస్లో అన్నిట్లో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ప్లాన్ అప్రూవల్ చేసేటప్పుడు ఏదైనా బిల్డింగ్కి ఒక ర్యాంప్ అని ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది వికలాంగుల కోసం. మనము ప్రొవైడ్ చేస్తున్నాం కానీ సరైన గ్రేడియంట్లో కానీ స్లోప్లో మెయింటైన్ చేయడం లేదు. సో ఆ కాజ్ పైన మేడం వాక్ చేస్తున్నారు. It was like pleasure meeting madam. I really honoured that I was able to speak with madam and walk with her few kilometers. Thank you ma'am.